మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ పాడ్కాస్ట్ ద్వారా వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి ది ఫాదర్స్ ఫెలోషిప్ తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. లూకా సువార్త 11వ అధ్యాయము 13వ వచనము. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. ప్రభువు తనతో చేరిన వారితో ఆయన సెలవిస్తున్న మాట, పరలోకమందున్న తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. అడుగు వారికి ఆయన అనుగ్రహిస్తాడు అని ప్రభు స్పష్టంగా చెప్తున్నారు. మరియు మనం ఈ లూకా సువార్తలో ఇప్పుడు చదివిన వాక్య భాగాన్ని కొంచెం పైకి వెళ్ళినట్లయితే, మీరు అడగండి, 9వ వచనం, మీరు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహించును కదా. ప్రభు చాలా స్పష్టంగా తెలియచేస్తుంది ఏమిటంటే, మీరు అడగండి, నేను మీకు నిశ్చయంగా అనుగ్రహిస్తాను. మరియు మనం యోహాను సువార్తలో చూసినట్లయితే, ఇంతకుముందు మీరు నా పేరట ఏమీ అడగలేదు, ఇప్పుడు మీరు నా పేరట అడగండి, తండ్రి నన్ను మహిమపరచు నిమిత్తం మీకు అది అనుగ్రహిస్తాడు. మనం ప్రార్థనలో అడగాలి. ప్రార్థనలో ఏ నామములో అడగాలి అంటే మన రక్షకుడైన యేసు ప్రభు యొక్క నామములో మనం అడగాలి. యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి అని ఆయన సన్నిధిని మనం ఆ ప్రార్థనను ముగించాలి. అయితే ప్రభు చెప్తున్నారు, మీరు అడగండి. మీలో ఒక తండ్రి, సాధారణంగా ఒక తండ్రి తన కుమారుడు, డాడీ నాకు ఈరోజు చేపల కూర తినాలనిపిస్తుంది అంటే పాములు కూర చేసి పెడతాడా? పెట్టడు కదా. ఒకవేళ డాడీ నాకు ఈరోజు గుడ్డు తినాలనిపిస్తుంది అంటే తేలు తీసుకొచ్చి చేతికిస్తాడా? ఇవ్వడు కదా. మీరే మీ కుమారుల కొరకు శ్రేష్టమైన వాటిని ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటే పరలోకమందున్న మీ తండ్రి మరి నిశ్చయంగా వాటన్నిటికీ మించిన వాటిని మీకు అనుగ్రహించడా? ఆయన అనుగ్రహిస్తాడు. అయితే మీరు అడగవలసినవి ఏమిటి?
ప్రభు అంటారు, మీరు అడగకముందే మీ అక్కర్లను ఎరిగిన వాడను నేను అని మరొక చోట. మరియు మరొక చోట మనం చూస్తాం, మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు అని చూస్తాం. అయితే మనం అడగకముందే ఆయన ఎరిగి ఉన్నాడు ఒకటి, మనం అడిగిన దానికంటే ఎక్కువగా ఆయన ఇస్తాడు రెండు. ఈ లోక సంబంధంగా మనం ఏది అడిగినా ఆయన ఖచ్చితంగా వాటిని మనకు అనుగ్రహిస్తాడు. అయితే మనం ఆయన యొద్ద వేడుకోవలసింది, అడగవలసింది ప్రభు మనకొక ఆలోచన చెప్తున్నారు. మీకు వస్త్రాలు కావాలి, ఆహారం కావాలి, శరీర సంబంధమైనటువంటి కోర్కెలు అడగడానికి నా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించొద్దు. మీకు శ్రేష్టమైనది, మీతో ఎల్లప్పుడూ నిలిచి ఉండే ఒక ఆశీర్వాదాన్ని మీకు ఇస్తున్నాను, దాన్ని మీరు పొందుకోండి. ఏంటిది అంటే పరిశుద్ధాత్మ అను వరం అనే ఈవి అనే శాశ్వతమైనటువంటి ఆత్మక్రియ మనలో కలగాలంటే మనం అడగాలి. ఎవరిని అడగాలి? తండ్రిని అడగాలి. ఎవరి నామంలో అడగాలి? యేసు ప్రభు యొక్క నామంలో అడగాలి. ఇక్కడ తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ నామమును మనం ఇక్కడ చూస్తాం. త్రియేక త్రిత్వమైనటువంటి ప్రభువు ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నాడు, మీరు తండ్రిని అడగండి, పరిశుద్ధాత్మను అడగండి, నా పేరట అడగండి, నిశ్చయంగా మీరు పొందుకుంటారు. శరీర సంబంధమైనవి ఆయన నేను చేస్తా. వివాహం కావట్లేదా? వివాహాన్ని, శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన వివాహాన్ని నేను సిద్ధపరుస్తాను. ఉద్యోగం లేదా? నేను మీకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని ఇస్తాను. కుటుంబంలో సమాధానం లేదా? నేను మిమ్మల్ని ఐక్యపరుస్తాను. ఒంట్లో ఆరోగ్యం లేదా? నేను ఆరోగ్యాన్ని ఇస్తాను, స్వస్థపరుస్తాను. ఇంట్లో సమృద్ధి లేదా? ఇంట్లో సమృద్ధిని మీ కొండలను నిండారులుగా నేను దీవిస్తాను. ఏది కొదువుగా ఉన్నా ఆయన సమృద్ధిని ఇస్తాడు. ఉండడానికి నిలువ నిండలేదా? శ్రేష్టమైనటువంటి గృహాన్ని నేను అనుగ్రహిస్తాను. అన్నీ అనుగ్రహిస్తారు. అయితే వాటిని మీరు నేను అడగొద్దు లేదా అడగండి అని చెప్పినా మీరు వాటిని అడుగుతారు. అది శరీర సంబంధంగా ఓకే. అయితే మీకు తెలియని ఒక విషయాన్ని నేను చెప్తున్నాను, మీరు అడగవలసిన ఒక విషయాన్ని చెప్తున్నాను, మీకు కావలసిన విషయాన్ని ఒకటి చెప్తున్నాను. అది పరిశుద్ధాత్మ. దానిని మీరు అడగండి, తండ్రిని అడగండి, ఆయన నిశ్చయంగా మీకు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ వస్తే ఏం చేస్తాడంటే, ఆయన గురించి వ్రాయబడిన మాట ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం మొదటి అధ్యాయంలో. ఆయన మహిమ ఐశ్వర్యము, ఆయన పేరు. పరిశుద్ధాత్మ యొక్క మరొక పేరు మహిమ ఐశ్వర్యము. ఆయన మహిమను ఐశ్వర్యమును మనలోనే ఉంచాలని ఆయన కోరుకుంటున్నాడు. మీరు అడిగితే ఆశీర్వాదాన్ని ఇస్తాను, కోరుకుంటే నేను తీరుస్తాను అని కాదు, కానీ ఆయన ఆశీర్వాదాన్ని మన హృదయంలో పెట్టాలనుకుంటున్నాడు. అది పరిశుద్ధాత్మ ద్వారా. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారంటే, ఏదైతే ఎక్కడి నుంచి వచ్చిద్దో ఆ నిధి మీకు ఇచ్చేస్తాం, మీ చేతులకి, మీలోనే ఉంచేస్తాం, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోండి అంటున్నాడు.
ఆ నిధి పరిశుద్ధాత్మ, ఆ ఐశ్వర్యమే పరిశుద్ధాత్మ, ఆ మహిమే పరిశుద్ధాత్మ, ఆ ప్రభావమే పరిశుద్ధాత్మ, ఆ శక్తే పరిశుద్ధాత్మ. ఆయన సర్వ సంపదల గనే ఆ పరిశుద్ధాత్మ. త్రియేకతృత్వమైన దేవుడు ఇక్కడ పరిశుద్ధాత్మను ఎంఫసైజ్ చేసి, అంటే కొంచెం ఒత్తి, ఇది పరిశుద్ధాత్మ, మీరు అడగండి, మీరు పొందుకోండి అని ఆయన చెప్తున్నారు. కనుక నేటి దినాన మనం ఆయన అడుగుదాం పరిశుద్ధాత్మ కొరకు. పరిశుద్ధాత్మ లేనివాడు నా వాడు కాదు అని ప్రభు అంటున్నారు. మనం పరిశుద్ధాత్మ కొరకు ఆయన సన్నిధిని వేడుకుందాం, ఆత్మతో నింపబడదాం, ఆయన స్వరూపులకు మార్చబడదాం, పరలోకానికి చేర్చబడదాం. ఆయన ఉండే శాశ్వత రాజ్యంలో యుగాయుగములు ఆయనతో కూడా చేరి కూర్చుందాం. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింప చేయనుగాక. ఆమెన్. God bless you.